Hi friends, welcome to my channel SSC the small family. ఈరోజు మనం మన యూట్యూబ్ వీడియో లెంత్ ఎంత ఉండాలి, ఎంత ఉంటే ఎక్కువ రీచ్ వస్తుందని చెప్పి లైవ్ ప్రూఫ్ చూపించబోతున్నాను నా మొబైల్ స్క్రీన్ పైన. చూడండి, నేను యూట్యూబ్ స్టూడియో యాప్ని ఓపెన్ చేశాను నా మొబైల్లో. అయితే ఏ వీడియోకి ఎంత రీచ్ వచ్చింది, అది ఎంత లెంత్ ఉంటే ఎంత ఎక్కువ వ్యూస్ వచ్చాయనేది మీకు చూపిస్తాను నా వీడియోస్లో. ఇవన్నీ నా వీడియోస్. ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తున్నాను, నేను ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఫస్ట్ నాకు హిట్ అయిన వీడియో అంటే 5K+ run అవుతున్న వీడియో ఇది. ఆటోమేటిక్ కార్ డ్రైవింగ్ 5 నిమిషాల్లో నేర్చుకుందాం తెలుగులో అని చెప్పి ఉంది కదా, అది ఓపెన్ చేస్తున్నాను. అది నేను ఫస్ట్ అప్లోడ్ చేసి ఇప్పటివరకు 2 months అవుతుంది. వ్యూస్ చూడండి 5.7K, watch hours అయితే 204 hours. ఇంకా పోతుంది వీడియో. ఒక 3 days back 5000 ఉండే, అంటే 5K views ఉండే, 700 పెరిగింది 3 డేస్లో. వాచ్ టైం 204 గంటలు. ఈ ఒక్క వీడియోకి నాకు 70+ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. చాలా చాలా thank you ప్రతి ఒక్కరికి. ఇది ఈ వీడియో. ఈ వీడియో లెంత్ వచ్చేసి కేవలం 4 నిమిషాల 56 సెకండ్లు ఏమో ఉంది అంతే. సో ఈ వీడియో హిట్ అయిపోయింది. టైం 2 months అయింది, కానీ అంత లెంత్ ఉన్న వీడియో బాగా రీచ్ వెళ్తుంది. నెక్స్ట్ వీడియో ఇది. నేను మూవ్ అనే కంపెనీలో కార్ తీసుకొని రివర్స్ ఇచ్చేసిన వీడియో ఇది. దీనికి 1.8K views వచ్చాయి, ఇంకా పెరుగుతాయి. 37 hours watch time వచ్చింది, 21 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇది ఈ వీడియో. ఈ వీడియో లెంత్ 2 minutes చేంజే ఉంది. నెక్స్ట్ వీడియో ఇది. ఉబర్ మూవ్ కంపెనీలో కార్ తీసుకోవద్దు అని చెప్పి చేశాను. దీనికి 4.9K views వచ్చాయి, 4962 వ్యూస్, ఇంకా పెరుగుతాయి. వాచ్ టైం 241 hours వచ్చింది, 39 సబ్స్క్రైబర్స్ వచ్చారు ఈ వీడియోకి. ఈ వీడియో లెంత్ 7 minutes ఉందండి. ఇంకా నెక్స్ట్ పైకి వెళ్తే ఇవన్నీ నేను దయాల స్టోరీలు అని చెప్పాను, అవన్నీ అంత రీచ్ రాలేదు. తర్వాత ఈ వీడియో మెయిన్. నిజంగా ఈ వీడియో నేను జెన్యున్గా చేశాను. నాకు చాలామంది చెప్పే అబద్ధాలు అనిపించాయి, అందుకనే బాధతో చేశాను. నేను తెలుసుకుంది ఏందో నేను చెప్పదలుచుకున్నాను ఇప్పటి నుంచి, అందుకనే ఆ వీడియో చేశాను. దానికి 53 hours watch time వచ్చింది, 47 సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా చాలా thank you. ఈ వీడియో లెంత్ వచ్చేసి ఇది కూడా 9 minutes around ఉంది. నెక్స్ట్ వీడియో ఇది. మేడారం జాతరలో హైదరాబాద్ దుస్థితి అని చెప్పి ఒక వీడియో చేశాను. దీనికి 4 డేస్లో 1.1K views వచ్చాయి, ఇంకా పెరుగుతాయి. వాచ్ టైం 16 hours plus వచ్చింది, సబ్స్క్రైబర్స్ 4.
ఇంకా నెక్స్ట్ ఈ పైన 3 వీడియోలు నేను రీసెంట్గా చేసినవి. ఈ వీడియో లెంత్ 24 మినిట్స్ ప్లస్ ఉంది, కాకపోతే అంతగా రీచ్ రావట్లేదు. 187 వ్యూస్ వచ్చాయి, ఇంకా పెరుగుతుంది కానీ చాలా స్లోగా పెరుగుతుంది. నెక్స్ట్ ఈ వీడియో లెంత్ వచ్చేసి 10 మినిట్స్ 2 సెకండ్స్ ఉంది, దీనికి కూడా సరిగ్గా వ్యూస్ రావట్లేదు. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసి 7 మినిట్స్ లెంత్ ఉంది, దీనికి 98 వ్యూస్. అంటే దానికి ముందు వీడియోకి 74 వ్యూసే, దాని తర్వాత వీడియోకి 92 వ్యూస్, ఇది కూడా 24 అవర్స్లో. ఎందుకు ఇలా వచ్చింది అంటే మెయిన్ రీజన్ వీడియో లెంత్. అంటే వ్యూవర్స్ దగ్గర టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ కొన్ని అంటే ఎన్ని నిమిషాల వీడియో చేస్తే ఎక్కువ రీచ్ వస్తుంది అనేది మీకు ఇప్పుడు చూపించాను. అది ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీ వీడియో లెంత్ అంటే మీ కంటెంట్ చిన్నగా ఉంటే 2 నుండి 4 నిమిషాల్లో అయిపోయే విధంగా వీడియో చేయండి. 4 నిమిషాలు దాటినా పర్వాలేదు, కానీ 5వ నిమిషం టచ్ అవ్వకూడదు. ఒకవేళ మీ వీడియో కనుక 5 నిమిషాల ప్లస్ వచ్చిందనుకోండి, దాన్ని ఎలాగైనా ట్రై చేసి 7 నిమిషాల ప్లస్కి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ కూడా 8వ నిమిషం టచ్ అవ్వకూడదు. అలా కాకుండా 8 నిమిషాలు దాటిందనుకోండి, దాన్ని 9 నిమిషాల ప్లస్కి తీసుకెళ్ళండి. ఇక్కడ కూడా 10వ నిమిషం టచ్ అవ్వకుండా చూసుకోండి.
ఒకవేళ 10 నిమిషాలు టచ్ అయితే దాన్ని 10 నిమిషాల 2 సెకండ్లు కానీ, 5 సెకండ్లు కానీ, 10 సెకండ్లు కానీ ఇలా పెంచండి. ఎగ్జాక్ట్గా 10 నిమిషాలు మాత్రం ఉంచకండి.
ఈ వీడియోకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని నేను గత 3 మంత్స్గా బాగా స్టడీ చేసి, అంటే నా వీడియోస్ ఎలా రీచ్ అవుతున్నాయి, ఎంత లెంత్ ఉంటే ఎన్ని ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, అంటే ఒకరోజు 2 రోజులు కాదండి, కంటిన్యూగా 3 మంత్స్ గమనిస్తూ వచ్చాను. గమనిస్తూ వచ్చి నాకు ఏదైతే వర్కౌట్ అయ్యిందో అదే మీకు చెప్పాను. అది మీకు కూడా వర్కౌట్ కావచ్చు అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కానీ మీకు ఎటువంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కానీ మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశం కూడా నాకు ఏమాత్రం లేదు. అలా చేస్తే నాకేమీ రాదు. ఈ వీడియో ద్వారా మీకు ఏదైనా మేలు జరిగితే నాకన్నా సంతోషించే వాళ్ళు ఇంకెవరు ఉండరు. సో నేను ఎప్పుడూ పక్క వాళ్ళు బాగుపడాలని కోరుకుంటాను తప్పితే ఒకరు నాశనం అయిపోవాలని ఎప్పుడు కూడా కోరుకోను. నాకు తెలిసింది జెన్యూన్గా మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఒక్కోసారి నేను ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు వీడియో లెంత్, నేను చెప్పిన వీడియో లెంత్ కూడా నాకు సరిగ్గా వర్కౌట్ అవ్వకపోవచ్చు. అయినా కూడా ఎందుకు అప్లోడ్ చేస్తానంటే నాకు వర్కౌట్ అవ్వాలని అలా ఉద్దేశం పెట్టుకొని మనసులో చేయట్లేదు. మీకు సరైన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చెప్పి నేను చేస్తున్నాను. ఒకవేళ అప్పుడప్పుడు నా వీడియోస్ కూడా అటు ఇటు అవుతుండొచ్చు. ఏంటి మీరు చెప్పిన
ఆ వ్యూస్కి అంటే మీరు చెప్పిన లెంత్కి పెడితేనే వ్యూస్ వస్తాయా లేకపోతే రావా అంటే ప్రతి ఒక్క వీడియోకి వస్తాయి. మనం చెప్పే కంటెంట్ని బట్టి, మనం చూస్ చేసుకునే కంటెంట్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోస్కి మీరు గంట వీడియో పెట్టినా 10 గంటల వీడియో పెట్టినా కూడా వ్యూస్ వస్తాయి. కానీ తొందరగా రావాలంటే మాత్రం ఈ నేను చెప్పిన ఈ 2 నిమిషాలు, 4 నిమిషాలు, 7 నిమిషాలు, 9 నిమిషాలు, 10 నిమిషాల ప్లస్ ఇలా పెట్టి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా తొందరగా వ్యూస్ అనేవి పెరుగుతాయి. లేదు మేము మా ఇష్టం ఉన్నట్లు పెట్టుకుంటాము అన్నా కూడా నాకేం అభ్యంతరం లేదు, అది మీ ఇష్టం, మీ చాయిస్. అలా పెట్టుకుంటే కనుక నా వీడియోస్లో చూసారు కదా, నేను ఎక్కువ లెంత్ ఉన్న వీడియోస్ పెడితే చాలా స్లోగా ముందుకు వెళ్తున్నాయి. అవి వెళ్తాయి, వెళ్ళవు అని చెప్పి నేను ఎప్పుడు చెప్పను. వాటికి రీచ్ రాదని కూడా నేను చెప్పలేను, చెప్పను కూడా. ఏ వీడియోకి ఎప్పుడు రీచ్ వస్తుందో మనం చెప్పలేం. ఒక్కోసారి వీడియో పెట్టి 4 రోజులు 5 రోజులు అయినా కూడా ఒక్క వ్యూ కూడా రాకపోవచ్చు, లేదా 5-6 వ్యూలు రావచ్చు. అంత మాత్రాన వీడియోని ప్రైవేట్లో పెట్టడం, అన్లిస్ట్లో చేయడం చేయకండి. ఎందుకంటే ఆ వీడియో ఎప్పుడు పోతుందో మనం చెప్పలేం. నాకు ఒక బ్యాటరీ వీడియో ఉంది, అది 10 నిమిషాల 2 సెకండ్లు ఉంటుంది. అంటే కార్ బ్యాటరీ డెడ్ అయిపోయింది, ఇలా డెడ్ అయితే ఏం చేయాలని చెప్పి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో 10 నిమిషాల 2 సెకండ్లు ఉంది. ఆ వీడియో పెట్టిన 10 రోజుల వరకు నాకు ఎటువంటి గ్రోత్ కనిపించలేదండి. 10 రోజుల వరకు ఎటువంటి గ్రోత్ కూడా కనిపించలేదు. వ్యూస్ వచ్చేసి 12, 13 వ్యూస్ మాత్రమే వచ్చాయి. కానీ ఇవాళ ఆ వీడియో పెట్టి 25 డేస్ ప్లస్ అయిపోయింది. ఇప్పుడు ఆ వీడియోను కనుక మీరు గమనిస్తే 2K దాటిపోయింది, వ్యూస్ 2K దాటిపోయింది. ఆ వీడియో కూడా సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చారు. సో ఏ వీడియో కూడా ఎప్పుడు వేస్ట్ కాదు, ఇది అక్షర సత్యం. ఏ వీడియో ఎప్పుడు వేస్ట్ కాదు. మీ ఇది దీనికి వ్యూస్ రావట్లేదు అని చెప్పి డిలీట్ చేయడం, ప్రైవేట్లో పెట్టడం అలా చేయకండి. ప్రైవేట్లో పెట్టుకోవడం, అన్లిస్టెడ్లో పెట్టుకోవడం మీ ఇష్టం. కాకపోతే డిలీట్ మాత్రం అసలు చేయకూడదు. ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత మనం యూట్యూబ్లో అసలు డిలీట్ చేయకూడదు. డిలీట్ చేసుకుంటే డూప్లికేట్ కంటెంట్ కిందకి అయిపోతుంది మనం చేసే వీడియోస్. సో అలా మాత్రం చేయకండి. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఆగండి, నేను చెప్పిన వీడియో లెంత్ టిప్స్ ఈ వీడియోకి కంప్లీట్ కావడానికి ఇంకా 20 సెకండ్లు ఉన్నాయి. 20 సెకండ్లు అయితే నా ఈ వీడియో 9 నిమిషాల ప్లేస్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏదో ఒకటి మాట్లాడని చెప్పేసి మళ్ళీ వచ్చాను. సారీ, క్షమించండి. అంటే ఈ వీడియో కూడా ఆ టిప్స్ అప్లై చేసి చూద్దామని చెప్పి మళ్ళీ వచ్చాను. 9 నిమిషాల ప్లస్ అవుతుంది. ఒక 20 సెకండ్లు ఓపిక పట్టండి ప్లీజ్. Thank you.